Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది కాళ్ళు, చేతులు, మెడ ఇవన్నీ కూడా బాగా నల్లగా ఉంటాయి అన్నమాట. ఫేస్ వచ్చేసరికి చాలా తెల్లగా ఉంటుంది, కాళ్ళు చేతులు మాత్రం నల్లగా ఉంటాయి. చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. దానికి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోలో చెప్పినట్లుగా ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఫేస్ మంచి కలర్ ఎలాగ ఉందో సేమ్ అదేవిధంగా కాళ్ళు, చేతులు, మెడ మొత్తం కూడా నల్లగా లేకుండా తెల్లగా అవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మీరు ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత పసుపు ఉంటుంది కదా, కస్తూరి పసుపుని తీసుకోండి. వంటగదిలో పసుపు అయితే కనుక మనం అంత కలర్ రాము. కస్తూరి పసుపు కానీ పసుపు కొమ్ములతో దంచిన పసుపు కానీ తీసుకోవాలన్నమాట. అప్పుడే మంచి కలర్ రావడానికి అయితే బాగా యూస్ అవుతుంది. పసుపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట కలర్ రావడానికి. అలాగే మన స్కిన్ మీద ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న మురికి కానీ నలుపు కానీ ఈజీగా రిమూవ్ చేసేయడానికి అయితే కనుక పసుపు చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మచ్చలు కూడా పోతాయి. తర్వాత దీంట్లోకి షాంపూ ఏదైనా సరే పర్లేదు, మీరు యూజ్ చేసే షాంపూ ఏదైనా సరే ఒక పావు టీ స్పూను యాడ్ చేసుకోండి. ఇదైతే ఫేస్కి యూజ్ చేయట్లేదు అనమాట, మనం షాంపూ కలిపాం కాబట్టి. ఖచ్చితంగా షే షాంపూ కలిపితే కనుక మీరు ఫేస్కి మాత్రం యూజ్ చేయొద్దు, ఫేస్ పాడైపోతుంది. కాళ్ళు, చేతులు, మెడ అయితే కనుక ప్రాబ్లం ఏమీ ఉండదు. షాంపూ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట కలర్ రావడానికి, అలాగే నలుపుని పోగొట్టడానికి, మచ్చలు పోగొట్టడానికి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత రోజ్ వాటర్ని ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి. అంటే రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక పావు టీ స్పూన్ కానీ లేదనుకుంటే ఒక అర టీ స్పూన్ కానీ రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ అనేది కూడా దుమ్ము ధూళి మొత్తాన్ని పోగొట్టడానికి, అలాగే స్కిన్ మీద ఉన్న నలుపుని ఈజీగా పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ లేకపోతే నిమ్మరసాన్ని అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. బాగా నల్లగా ఉంది, పేడు కట్టేసి ఉంది అనుకుంటే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి, రిజల్ట్ బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత మీరు శుభ్రంగా కాళ్ళని, చేతుల్ని, మెడని మొత్తాన్ని కొంచెం గోరువెచ్చని వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత అప్పుడు మనం దీన్ని అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసేసి మినిమం ఒక థర్టీ మినిట్స్ ఉంచుకోవాలి. నిమ్మ తొక్కు ఉంటే నిమ్మ తొక్కుతో స్క్రబ్బింగ్ చేసుకోండి, మెడ మీద కానీ కాళ్ళు చేతుల మీద. నిమ్మ తొక్క ఉంటే కనుక స్క్రబ్బింగ్ చేసుకోవడం వల్ల త్వరగా మనకి మురికి అనేది పోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే మనం బాగా స్క్రబ్బింగ్ చేయాలన్నమాట. ఇలా చేసేసి మళ్ళీ ఒకసారి ఇంకొక లేయర్ లాగా అప్లై చేసేసి మినిమం థర్టీ మినిట్స్ ఉంచుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇలా వారానికి రెండు రోజులు చేస్తే ఖచ్చితంగా నలుపుపోయి స్కిన్ అంతా తెల్లగా అవుతుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.